ఆ దేవుడు మాత్రం అనగానేమి ఆ మాట అన్నప్పుడు, కొడుక మల్లికార్జున స్వామి, నువ్వు ఒక కాపుల గర్భాన్ని జన్మించు. కాపుల గర్భాన్ని జన్మిస్తే అవో మా అటువంటి కనుక మోపు నీది, మోపు నీది బరువు నాది, అవో మోపు నీది బరువు నాది, ఎన్నడుకున్నా అటువంటి కనుక నిన్ను ఆదుకుంటానన్నాడు. అన్నప్పుడు అనగానేమి నాయన మల్లికార్జున అటువంటి కనుకనేమి లోకాల శంకర, ఇవాళ మాత్రం అనగానేమి నేను ఉడతా నేను ఉడతా కానీ నా భార్య ఆగమైతుంది. నా భార్య మాత్రం అనగానేమి ఎక్కడ ఉంటది? నా భార్య భర్త లేని ఆడదానికి పదనాలు ఎక్కువ. నా భార్య మాత్రం అనగానేమి మరి అటువంటి కనుకనేమి సిరిచేల పర్వతంలోన అది ఎట్లుంటదంటే, బిడ్డ నువ్వు ఇవాళ మాత్రం అనగానేమి నువ్వు ఇక్కడ కాపుల గర్భాన్ని నువ్వు జన్మించు, నీ భార్యను మాత్రం అనగానేమి మా అలా ఆచరణ నీకు భార్య గారు పుట్టిస్తానన్నాడు. పర్వాలేదు బాప అని ఓ చేతులు చేసుకొని చేతు వాదం పెట్టుకొని ఆ లింగం చేసుకున్నాడా. భగవంతుడు మాత్రం అనగానే పుట్టి నేర్చుడు పుట్టిన మంత్రాలు పుట్టక నేర్చుడు చేతకోటి మంత్రాలు మంత్రాలు గల్లవాడు మాయలు గల్లవాడు. అగో అక్కడ మాయమయ్యుండు ఏడవత్తా ఉన్నాడా, అక్కడ మాయమయ్యుండు ఏడవత్తా ఉన్నాడా. ఆ పుట్టవేడి కట్టాడా, పుట్టవేడి కట్టి కనకన కనకన కొట్టిన బొంగోలు తెప్పు పట్టాడు భగవంతుడు. ఆగో గనగన గనగన గనగ బొంగోలు తెప్పు పట్టిన భగవంతుడే నీ అవ్వగో. అయ్యో భగవంతా, ఇవాళ నా ఇంట్లో ఏమి లేకపోయి నీ ఏమో దానం చేస్తున్నాను. పొద్దుంటే మాపలేదు, మాపుంటే పొద్దు లేదు. అటువంటి నేను ఒక నేను తౌడు తల కట్టుకొని నేను తిన్నదాన్ని. మూలకుంట లోపల ముక్కుపోయిన తౌడు ఉన్నది. ఆ తౌడు పట్టుకపోయి ఎప్పుడు పెడుతున్నాను చూడు. మా తౌడు పట్టుకున్నది రాఘవనందానా. ఆ సంగమయ్యా బేటీకి రాఘవనందానా. దబా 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 గుడిసె ముందు చేరవచ్చింది. గుడిసె ముందు చేరవచ్చిన తల్లి కనుక ఏమి అయ్యా పడ్డవయ్య సంగమయ్యా, నా పాపి చేతి ధనం అన్నది. ఆ పాపి చేతి ధనం అన్నప్పుడు, అమ్మా నువ్వు పాపి ఎట్లా దోషి ఎట్లా, సరే నాకు దానం పెట్టినవు, నాకు దానం పెట్టినవు కాబట్టి మరి నేను ఇప్పుడు సంతానం ఇస్తానంటే తీసుకుంటుందా?
మరి తూర్పు గాలి పెడితే పనుడు దొరుకుతుంది, పన్నెండు అరవై ఏళ్ళ పెద్ద మనిషి తూర్పు దూరం అవుతారు, కాడికి దగ్గర అవుతారు. మరి అప్పుడు ఈ కొడుకు పుడితేనే వాళ్ళతో ఈ కొడుకుతోటి వాళ్ళ కట్టాలు దూరం అవుతాయి అని అమ్మా నేను ఒక అటువంటి కనుకనేమి నీకు ఒక పండు ఇస్తాను, ఈ పండు అరవై చేయమ్మా అని చెప్పి ఆ పండు తీసిండు, ఓలేసిండు. ఓలేసినప్పుడు ఒక భగవంతుడు చూడవమ్మ ఆ నిలవంట మాయమైండు. భగవంతుడు మాత్రం అనగానేమి ఎండుకొండకి వెళ్ళిపోయిండు. ఎండుకొండకి ఎప్పుడు వెళ్ళిపోయిండో అప్పుడు అనగానేమి ఆ తల్లి మాత్రం తడివిడి తడివిడి తాను చేసింది. తడివిడి తడివిడి తాను చేసి అనగానేమి ఆ భగవంతుడు ఇచ్చిన పండు అనుమతులు చేసింది. అండంలో పిండ రూపమైన నా విధాక బలం నడిచిపోతా ఉందా. నా విధాక బలం నడిచిపోతుంది, కూతురు కూతురు కూతుండిపోతా ఉన్నది. ఇప్పుడు ఆ తల్లి కనుక నేను అండంలో పిండ రూపమైంది. పిండ రూపమైనప్పుడు ఆ అటువంటి ఎందుకు నీ ఊళ్ళో ఉన్న ప్రజలోకులందరూ అనుకుంటారు, అయ్యో భగవంతా, ఇవాళ కనుక నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషికి సంతానమైందాడు, అయ్యో పాపం ఏం తింటాందో ఏం పోతాందో అని అటువంటి కనుక నేను తౌడు పారం పట్టుకొచ్చాడు, తౌడు పారం పట్టుకొస్తారు, అవి నూనె పట్టుకొచ్చాడు నూనె పట్టుకొస్తారు, బియ్యం పట్టుకొచ్చేవాళ్ళు బియ్యం పట్టుకొస్తారు. ఆ భగవంతుడు రవరాజు మల్లయ్య కడుపులా జన్మించింది కాబట్టి అవి అట్లా అందరికి రూపబుద్ధులు పుట్టించి అవ ఎప్పుడు మనకి పట్టుకోని వస్తా అంటే మరి సంఘటన ఎందుకు నీ వడ్ల వారి ఇళ్ళ ఇసముట్టి పండు, ఆ ఇసముట్టి పండును పట్ట మార్చి మాత్రం అనగా నేను వాళ్ళ వారి ఇళ్ళ సంఘాన్ని ఓడి కట్టిండు. అవి అటువంటి కనుక నేను చూసినావా ఒకటే గడియ లోపల ఆ భగవంతుడు వెళ్ళిపోయిండా. మరి తల్లి కనుక నేను గడియలు వేల గడియలు ఎప్పుడు కడతాయో మరి అటువంటి కనుక పందిరి వేది గుండు పందిరి పండు పోలే కూడా సాట్ల పడ్డ సన్నం అనగానేమి ఆ బిడ్డకు చక్కని కొడుకు జన్మించిండవా. చక్కని కొడుకు ఎప్పుడు జన్మించిండు అరే ఆ కొడుకు మాత్రం అనగానే ఏమో అడ్డం జాడు కొడుకు మూరడున్నాడా కొడుకును చూసుకుండగా తల్లి ఓరి కొడుకా మేము బతుకుడే ఇంతమంటే ఇవాళ మనకు కొడుకా నిన్ను ఏం పెట్టి సాదుకుందు. ఓ తల్లి కనుక నీవు దంచగలుగుతూనే పిల్లలకు బుక్క కలుగునాట అని ఆ కనగడ్డ పుట్టడి కన్నే చేస్తాంటే అయ్యో పాపం కొడుకు పుట్టినాడు కొడుకు పుట్టినాడు అని అవో తలకు మాత్రం అనగా సమర తెచ్చి సమరండుతారు, బట్టలు తెచ్చి బట్టలు తొడుగుతాను, అవో పిల్లగాని మాత్రం అంత ముద్దు కాల్చుకుంటాను. అట్లా కొన్ని రోజులు రోజులు పడతా ఉన్నాయి. వాళ్ళకు మాత్రం కట్టాలు దూరమైతే ఉన్నాయాడ. అయ్యో బట్టల్లా అటువంటి కనుక సంగన్న ఎప్పుడు పుట్టిండో ఆ సంగన్న పుట్టినప్పుడే మళ్ళా పుట్టిన మళ్ళా పుట్టినప్పుడే అటువంటి కనుక గుర్రం పుట్టింది. ఆమె కాళ్ళు తెల్లని వచ్చి చూస్తే అటువంటి కలవతో ఒక గుర్రం పుట్టిందా? అమ్మా రామ అవో అంటే అంటే మూడేళ్ళ ఇరవై ఒక్క దినమునాడు ఆగో అటువంటి కనుకనేమి కాపల ఇళ్ళ మరి ఆ పిల్లగాని పేరు మల్లికార్జున స్వామి అంటే పేరు పెట్టుకున్నాడు. అట్టోళ్ళ ఇళ్ళ సంవత్సరాలు కావాలి అటువంటి పిల్లగాని పేరు సంగన్న పేరు పెట్టుకున్నాడు. అమ్మా ఆ పచ్చి పాలు పాలు దినములు గడతండు రోజులు గడతండు పిల్లగాడు మాత్రం ఒక ఐదేళ్ళ పిల్లగాళ్ళు అయితే ఉన్నారు. చదువు రాని వాడు సభల దున్నపోతూ విద్యమ రాని వాడు కోతి కన్నా రాని వానికి ముందు వృక్షము దొరకదు. కొడుకా చదువుకోవాలి రమ్మని ఆ కొడుకును మాత్రమే ఒక ధర్మాన స్కూల్ బల్లలో తీసుకొచ్చేటప్పుడు మరి అదే రోజు అనగానే మేము ఇళ్ళ పిల్లగాడు సంగన్నను తీసుకొచ్చింది. ఓ కుంకుమ గుండాల కాడ ఓడుకుంటారు, కలియా వృత్యాల కాడ కంటితోటి బాధలాడుతాను. వాళ్ళు మాత్రం అనగానే చదివి సాత్వికులు అయ్యి అటువంటి బుద్ధిమంతులు జ్ఞానవంతులు అవుతాను. జ్ఞానవంతులు అయినాడు. అవి అప్పుడు అనగానేమి ఆ రవరాజు మల్లయ్య మాత్రం ఎనిమిది ఎనిమిదేళ్ళ పిల్లగాడు. ఆ ఎనిమిదేళ్ల పిల్లగాడు మాత్రం నీ అవ్వా మనం ఇక్కడ ఉండుడేంది, మన రాజ్యం ఏంది, దేశం ఎక్కడ, మన రాజ్యదేశం ఎక్కడ అని చెప్పి అన్నప్పుడు అరే రే రే అప్పుడు మనకనేమి జరిగిన కథ చరిత్ర చెప్పినా జరిగిన కథ చరిత్ర మనకనేమి ఎప్పుడు చెప్పిండు మరి అటువంటి కనుకనేమి ఈ కథ చరిత్ర చెప్పినప్పుడు అమ్మా ఇవాళ మాత్రం అనగానే మీకు అంత గతి వచ్చింది, ఇక్కడ మనం ఉండద్దు, మన యొక్క అటువంటి గోకుల కొల్లాపురి పట్నం వెళ్ళిపోదాం, కాలిపోయిన కొల్లాపురం కదిలిచ్చి కడతా, కూలిపోయిన కొల్లాపురం కుదిరిచ్చి కడతా, కానీ మనకు చుట్టాలు బాంధవులు ఎవరన్నా ఉన్నారా అన్నప్పుడు కొడుకు నాకు ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు, కలగంగ రాజులు ఇదే ఊరు.
పక్కకున్నారు, నా ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారంటే అవ్వ నీ ఏడుగురు అన్నదమ్ముల దగ్గరికి నాకు పోవడానికి సెలవు పెట్టు, అవ్వ నేను పావులో పరుకో అడకచ్చుకుంటా, ఎందుకంటే కాలిపోయిన కొల్లపురం ఎట్లా కట్టాలి, అది తెచ్చి కట్టానా, మరి మనకు ఇల్లు లేదా జాగలేదా ఎట్లా అని అవ్వ తల్లితోటి సెలవు తీసుకున్నాడు. తల్లితోటి సెలవు తీసుకున్న భగవంతుడు మాత్రమనగా ఎత్తుగా బయలుదేరిండు. రాజు మల్లయ్య గుప్పించి గుర్రము దునుకుతున్నాడు దేవుడు మల్లయ్య. గుప్పించి వనకనేమి గుర్రం మీద ఎప్పుడు దునికిండో పోతా ఉన్నది దేవుడు పోతా ఉన్నాడా. గుర్రం ఆగకుండా పోతాది, గుర్రం పోతా ఉన్నదే, దేవుడు పోతా ఉన్నాడా, దేవుడు పోతా ఉంటేరా దేశమంతా వెలుగురా, రాజు పోతా ఉంటేరా రాజ్యమంతా వెలుగురా. పుట్టవంత లింగం మూడు లోకాల కట్ట, పౌడవంత లింగం పది లోకాల కట్ట. మరి రవరాజు మళ్ళీ పోతంటే అవో కలగన్న రాజు అనగానేమి ఏడుగురు తమ్ములు గడగడ వణికిరి గాబర పడ్డరాట. ఊరి తమ్ములారా, ఎలుగులేని రాజ్యం ఎలుగు పుట్టింది, కాంతికి లేని రాజ్యం కాంతికి పుట్టింది. తమ్ములారా, లేదా రాజ్యం ఎవడన్నా ఎత్తుకపోను వస్తాడా, ఆదాని రాజ్యం ఎవడన్నా కట్టుకోపోను వస్తాడా, మరి ఎవరు కావచ్చు తమ్ముడు చూడు అన్నప్పుడు అవి అప్పుడు మాత్రం అనగానేమి అగో ఇప్పుడు ఏడంతరాల మాలెక్కి చూసిండట.
ఓ
అడ్డం జానుడు పొడుగు మోరెడు, గుర్రం మీద అత్తాండు ఎవడో గుర్తంతున్నాడు పోరడు అన్నప్పుడు వాడు ఎత్తరా అని అని చెప్పంటే మరి ఆ రవరాజు మళ్ళీ చిక్క చిక్క గుర్రం వేసుకొని అగో అటువంటి మ్యా మేనమామల ఇంటి ముందు ఆగిండు.